అక్షయ తృతీయ రోజున లక్ష్మీ అమ్మవారిని ఏ రకంగా పూజించితే బంగారంతో పూజించిన ఫలితం మనకు కలుగుతుంది, అలానే ఇంటికున్న నరఘోష, నరదృష్టి ఇలాంటివన్నీ కూడా వెళ్ళిపోవాలంటే ఏం చేయాలనే విషయాలన్నిటి మీద కూడా ఈరోజు వీడియో ఉంటుందండి. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ మంచి మంచి పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆలైన నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలా చేస్తేనే ఈ ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ఎక్కడ మిస్ అవ్వకుండా మీ వరకు వస్తాయి. స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఈ అక్షయ తృతీయ మనకి ఈసారి మంగళవారం వస్తుంది కాబట్టి మీరు ముందు రోజునే మీ పూజా మందిరంలో ఉన్న ఫొటోస్ని కానీ విగ్రహాలను కానీ అన్నీ కూడా క్లీన్ చేసుకుంచుకోండి. అలానే ఇంటిని కూడా ఒక 2-3 రోజులు ముందుగానే చక్కగా బూజులు గీజులు అలాంటిది ఏదీ లేకుండా మాప్ పెట్టుకొని చక్కగా శుభ్రం చేసి ఉంచుకోండి. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున అమ్మవారు మన ఇంట కాలు అడుగు పెడుతుంది కాబట్టి పరిశుభ్రంగా ఉంచుకోండి. అలానే ఈ మంగళవారం రోజున మన పూజా మందిరంలో ఉన్న పటాలను తీసి శుభ్రపరచకూడదు కాబట్టి ముందు రోజే మీరు వాటిని తీసి శుభ్రపరిచి ఉంచుకోండి. ఇక అక్షయ తృతీయ రోజున మీరందరూ కూడా సూర్యోదయానికంటే కూడా ముందుగానే నిద్రలేచి శుచిగా తలస్నానం చేసుకుని ఇంటా బయట శుచిగా శుభ్రం చేసి గడపలకు పసుపు కుంకాలు పెట్టుకుని కుదిరితే కనుక గడపలకి మామిడి ఆకులు కూడా కట్టండి. ఈ రోజున మనం మామిడాకులను కట్టుకుంటే చాలా శుభప్రదం. మామిడి ఆకుల్లో లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుందని కూడా చెబుతారు కాబట్టి తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజున మామిడి ఆకులు కూడా కట్టండి. అలానే ఈ రోజున గడపలకి పూలతో అలంకరించి గడపకి రెండు వైపులా కూడా ఉదయం సాయంత్రం వేళల్లో దీపాలు పెట్టండి. సింహద్వారం దగ్గర ఉన్న గడపకి మనం పూజ చేయడం అనేది చాలా చాలా మంచిది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చేది అక్కడి నుంచే కాబట్టి పూజ చేసుకోండి. ఆ రకంగా చేసుకోవడం వల్ల అమ్మవారు ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటారు. ఈ రోజున ఉదయం చక్కగా తలారా స్నానం చేసుకుని పాదాలకు పసుపు రాసుకొని గాజులు వేసుకొని నుదుటను కుంకాన్ని ధరించి మీ పాపిట్లో కుంకాన్ని ధరించి పూలను పెట్టుకొని సాంప్రదాయ వస్త్రాలను ధరించండి. నైటీలు వేసుకోకుండా సాంప్రదాయ వస్త్రాలను ధరించి పూజ చేసుకున్నట్లయితే అమ్మవారు నిండుగా మన ఇంట్లో ఉంటారు. కుబేరుడి యొక్క ఫోటో కానీ అలానే కుబేరుడు లక్ష్మి అమ్మవారు కలిసి ఉన్న ఫోటోని పెట్టుకుని పూజ చేసుకోండి. లేదంటే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ ఏదైనా సరే విష్ణుమూర్తి అమ్మవారు ఉన్న ఫోటోనైనా సరే పెట్టుకుని పూజ చేసుకోండి. ఇక అమ్మవారి విగ్రహం ఉంటే కనుక విగ్రహాన్ని కూడా పెట్టి పూజలో అభిషేకం అర్చన కూడా చేయండి.
ఈరోజు కుబేర ముగ్గును కానీ అలానే లక్ష్మీ అమ్మవారి పాదాలను మనం వేసుకుంటే అమ్మవారు స్థిరలక్ష్మీ నివాసం అనేది ఉంటుంది. ఇంకాను కుబేర దీపారాధనని ఈ పూజలో వెలిగించడానికి చూడండి, మన ఇల్లు అక్షయమవుతుంది. ఈ రోజున తామర ఒత్తులతో దీపారాధన చేయడం అనేది చాలా చాలా విశేషం. ఆ రకంగా దీపారాధన చేయండి. ఈ రోజున అలా కుదరని వాళ్ళు 5 ఒత్తులు వేసి నేతితో దీపారాధన చేయండి. ఇక నిత్య దీపారాధనతో పాటు కామాక్షి దీపారాధన కూడా మనం వెలిగించుకుంటే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. లేదంటే ఐశ్వర్య దీపారాధన వెలిగించుకున్నా కానీ చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే కనుక కుంకుమార్చన చేయండి చాలు, మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ అమ్మవారి విగ్రహం లేదనేవారు తమలపాకులో ఒక కాయిన్ పెట్టి అమ్మవారి స్వరూపంగా భావించైనా సరే కుంకుమార్చన చేసుకోవచ్చు. ఆ రకంగా కుంకుమార్చన చేసిన తర్వాత రోజున ఆ కాయిన్ని తీసి మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఉంచుకోండి. అలానే మీరు చేయగలిగిన ప్రసాదాలన్నింటినీ కూడా చక్కగా చేసి ఆ రోజున నివేదించండి. పరమాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున నివేదించండి. అమ్మవారు గూడాన్న ప్రియ అని లలిత సహస్రనామంలో కూడా చెప్పబడింది కదా, కాబట్టి అమ్మవారికి బెల్లంతో చేసిన పరమాన్నం అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి నివేదించండి. ఇంకాను అమ్మవారికి సువాసన భరితమైన పువ్వుల్ని, పత్రాలను కూడా చక్కగా పెట్టండి, ఆమె ఇష్టపడుతుంది. ఎంతవరకు అంటే అమ్మవారికి సువాసన భరితంగా ఉండే పూలు, లిల్లీ పూలు కానివ్వండి, మరువం కానివ్వండి, సంపెంగ, అలానే మల్లె పూలు, ఇలాంటి వాటన్నిటినీ కూడా చక్కగా అమ్మవారికి పెట్టి అర్చన చేసుకోండి. చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. అలానే ఈ రోజున కలువు పూలు ఎవరికైనా అవైలబుల్గా ఉంటే కనుక కలువు పూలను కూడా పెట్టండి. ఈరోజు పూజలో అమ్మవారి దగ్గర కనకధార స్తోత్రము, అష్టలక్ష్మి స్తోత్రాన్ని తప్పకుండా పఠించడానికి చూడండి. రాని వారు కనీసం ఆడియోని పెట్టుకొని వినడానికైనా ప్రయత్నం చేయండి. అలానే ఈ రోజున బంగారం కొనలేకపోతున్నామని చెప్పేసి బాధపడేవారు ఎవరైనా ఉంటే కనుక మీ దగ్గర ఉన్న బంగారాన్ని పాలతో కడిగి పసుపు నీళ్ళతో శుద్ధి చేసి ఆ తర్వాత నీటితో శుద్ధి చేసి అమ్మవారి పూజలో పెట్టండి. ఈ అక్షయ తృతీయ రోజుని అన్నపూర్ణేశ్వరి అమ్మవారు కూడా అవతరించింది కాబట్టి అన్నపూర్ణేశ్వరి అమ్మవారి యొక్క విగ్రహం ఉన్నా కానీ ప్రతి ఒక్కరూ కూడా బియ్యంలో ఆ అమ్మవారిని అంటే అన్నపూర్ణేశ్వరి అమ్మవారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ఆ అమ్మవారికి ఈరోజు పూజ చేసుకోండి. ఈరోజు బియ్యాన్ని దానం చేసినా లేదంటే స్వయం పాక దానం చేసినా కానీ మన జీవితాంతం కూడా ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా భుక్తికి లోటు లేకుండా ఉంటుందని చెప్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి అర్చన కూడా చేసుకోండి. ఈ రోజునే సింహాచల క్షేత్రంలో సింహాద్రి అప్పన్నకు చందనోత్సవం కూడా చేస్తారు. ఈ రోజునే ఆయన యొక్క నిజరూప దర్శనం కూడా మనకు కలుగుతుంది. కాబట్టి ఆయన యొక్క స్వామివారి యొక్క ఫోటో ఉన్నా కానీ స్వామివారి ఫోటోని పెట్టి అర్చన చేసి పూజ చేసుకోండి. ఈరోజు కుదిరిన వాళ్ళు తప్పకుండా గోమాతకి పూజ చేసి గోసేవ చేయండి. ఆ రకంగా చేయడం వల్ల ఈరోజు మనం సకల దేవతలను కూడా పూజ చేసిన పుణ్యం అనేది మనకు లభిస్తుంది. కనీసం గోవుకి ఈ రోజున ఆహారాన్ని పెట్టండి.
ఇక ఇంటికి ఉన్న దిష్టి దోషాలు అలాంటివి తొలగిపోవాలంటే మీరు మీ ఇంటికి సింహద్వారానికి కట్టిన ఆ గుమ్మడికాయని కానీ ఆ నిమ్మకాయలు కానీ తీసేసి ఆ ప్లేస్లో కొత్తవి పెట్టండి. ఇక ఇంటి ముందు నిమ్మకాయని కట్ చేసి పసుపు రాసి కుంకుమ పెట్టి గడపకి రెండు వైపులా పెట్టండి. ఇంకాను దిష్టి పట్టికను కట్టుకున్నా కానీ ఈరోజు ఇంటికి ఉన్న దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే సింహద్వారం ముందు కొద్దిగా ఒక బౌల్లో, అంటే ఒక గాజు బౌల్లో కాస్త, లేదంటే మట్టి ప్రమిదలో కానీ కాస్త ఉప్పుని అలా పెట్టినా కానీ మనకున్న దోషాలు కానీ అలానే గృహానికి ఉన్న నరఘోష, నరదిష్టి అలాంటివన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఈ ఒక్క రోజనే కాదండి, మనం తరచూ చేస్తూ ఉండడం వల్ల మనకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. విశేషమైన రోజుల్లో మనం ప్రారంభించిన దాన్ని మనం కంటిన్యూ చేస్తే అది మనకి చాలా చాలా మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఇక ఈ రోజున అమ్మవారికి తాంబూలాన్ని కూడా సమర్పించండి. పూలు, పసుపు, కుంకుమ, చీర ఇలాంటివి పెట్టండి. పెట్టగలిగే వాళ్ళు ఉంటే కనుక చీర బ్లౌజ్ పెట్టండి స్తోమత ఉన్నవారు, లేదంటే కనీసం బ్లౌజ్ పీస్ అయినా సరే పెట్టండి. ఇక ఈ రోజున ముత్తైదువుల్ని ఇంటికి పిలిచి తాంబూలాన్ని కూడా ఇవ్వండి, విశేషమైన ఫలితాలు వస్తాయి. లేదంటే మీ ఇంటికి ఏ స్త్రీ వచ్చినా కానీ పసుపు కుంకాన్ని మాత్రం తప్పకుండా ఇచ్చి పంపించండి. అలానే ఈ రోజున పసుపు కుంకాన్ని ఎంత పంచిపెడితే మీకు అంత అక్షయమైన ఫలితం అనేది లభిస్తుంది. అక్షయం అంటే ఎంతో పెరిగిపోతుందని కాదండి, శాశ్వతంగా ఉంటుందని. మనకు కావాల్సింది అదే కదా. దీర్ఘ సుమంగళి యోగంతో మనం ఉండాలి కాబట్టి ఈ రోజున కుదిరిన వాళ్ళు పసుపు కుంకాలను పంచడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజున అమ్మవారిని అలానే స్వామివారిని కూడా ఎరుపు అక్షంతలతో అష్టోత్తరం చేయండి. ఆ అక్షింతల్ని అంటే మీరు అష్టోత్తరం చేసిన అక్షింతల్ని మీ శిరస్సుపై వేసుకోండి. అలానే మీ పిల్లలకు కూడా వేసి దీవించండి. మీరు డబ్బులు దాచుకునే చోట అక్షింతలను పెట్టండి. అలానే వ్యాపారం చేసేవాళ్ళు మీ యొక్క గల్లా పెట్టెలో కూడా పెట్టుకోండి. అక్షింతల్ని కాస్త పోచులో పెట్టి పెట్టుకోండి. అలానే ఇంట్లో ఉన్న ప్రతి మూలల్లో ఆ అక్షింతల్ని కాస్త చల్లుకుంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఈ రోజున మీ దగ్గర ఉన్న బంగారు రూపుని కానీ కాసును కానీ లేదంటే ఉంగరమైనా సరే చిన్న బంగారాన్ని కాస్త ముందుగానే శుద్ధి చేసి శుద్ధమైన జలంలో, అంటే ఒక చిన్న గ్లాసు నిండుగా నీళ్లు తీసుకొని శుద్ధమైన జలం తీసుకొని మీరు తీసుకున్న రూపు కానీ కాసును కానీ ఆ నీటిలో వేసి తమలపాకుతో ఆ నీళ్ళల్లో గుండ్రంగా తిప్పుతూ అమ్మవారి యొక్క నామాలను జపించండి. ఆ రకంగా జపించిన తర్వాత ఆ నీటితో ఆ రోజున అమ్మవారికి అభిషేకం చేస్తే మనం బంగారంతో అభిషేకం చేసినంత ఫలితం లభిస్తుంది, అర్చించిన ఫలితం మనకు వస్తుంది. అలానే ఈ రోజున పసుపు వర్ణంలో ఉన్న చామంతి పూలతో అమ్మవారికి పూజ చేసుకుంటే బంగారం పూలతో పూజ చేసినంత ఫలితం మనకు లభిస్తుంది. ఇక ఈ రోజున లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఏకాక్షి నారికేళాన్ని పూజలో పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కుబేర కుంచం ఉన్నవారు తప్పకుండా కుబేర కుంచాన్ని ఈ అక్షయ తృతీయ రోజున పూజలో పెట్టి పూజించండి.
ఇంకాను అమ్మవారి పూజలో తప్పకుండా బిల్వపత్రాల్లో ఒక్క బిల్వపత్రమైనా సరే అమ్మవారి దగ్గర పెట్టి పూజించండి. బిల్వపత్రంలో అమ్మవారు కొలువై ఉంటుందని మనం ఇదివరకే చెప్పుకున్నాం కాబట్టి తప్పకుండా బిల్వపత్రాన్ని ఈ పూజలో పెట్టండి. కుబేర కుంచాన్ని ఏ రకంగా మనం సిద్ధం చేసి అమ్మవారి ముందు పెట్టి పూజించాలన్న విషయం మీద ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో నేను పోస్ట్ చేస్తున్నానండి. ఒకవేళ ఆ వీడియోని ఎవరైనా మిస్ అయితే కనుక లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. అలానే తులసి అమ్మవారికి ఇంట్లో పూజ చేసుకునే ముందుగా తులసి కోట దగ్గర దీపారాధన, ధూపదీప నైవేద్యాలన్నీ కూడా ఇవ్వండి. సాయంత్రం పూట కూడా మీరు ఒకసారి అమ్మవారికి పూజ చేసుకోండి తులసి అమ్మవారికి. తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజున చెప్పుకున్న వాటిల్లో మీ దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో వస్తువులు వాటిని పెట్టి మీకు కుదిరినంతలో తప్పనిసరిగా ధూప దీప నైవేద్యాలతో మంత్రాలతోనూ అమ్మవారిని స్తుతించండి. అమ్మవారి మీ ఇంట్లో ఎప్పుడూ కూడా కొలువై ఉంటుంది. అలానే అక్షయ తృతీయ రోజున చేసుకునే మరికొన్ని పరిహారాల గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న విధంగా అమ్మవారికి ఈ అక్షయ తృతీయ రోజున పూజ చేసుకుని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు ఎల్లప్పుడూ కూడా కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది నా మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.